హలో గాయస్, అందరూ ఎట్లున్నారు? సో ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి మన పొలంలో పత్తి అయితే తెంపుతున్నాం అనమాట. తీయడానికి అయితే వచ్చింది. ఈ సంవత్సరం వర్షాలు ఎక్కువ పడడం వల్ల ఎక్కువ దిగుబడి వచ్చే అవకాశం అయితే లేదు. కాకపోతే మళ్ళీ ఇప్పుడు ప్రజెంట్ అయితే తెంపుతున్నాము, మళ్ళీ వర్షాలు పడే అవకాశాలు కూడా ఉన్నాయి. సో ఈసారి ఎక్కువ వర్షాలు పడడం వల్ల చేనులో ఫుల్ గడ్డి అయితే అయిందనమాట. అంటే ఒక టూ టైమ్స్ కలుపు తీయించినాము అండ్ ఒక త్రీ టైమ్స్ గుంటక అయితే వేయించినాము, అయినా సరే ఫుల్ గడ్డి అయిపోయింది. సో వర్షాలు కంటిన్యూస్గా పడుతూనే ఉన్నాయి కాబట్టి సో ఈరోజు పత్తి తెంపుతున్నాము. అమ్మ వాళ్ళు అట్లనే ఇంకా కొంతమందిని అయితే తీసుకొని పత్తి తెంపడానికి అయితే వచ్చినాము. చలో చూపిస్తాం, రియాక్షన్ అయితే చూద్దాము, మాట్లాడే ప్రయత్నం అయితే చేస్తాను. వచ్చేసినాము వచ్చేసినాము.
అది కాదే.
మమ్మీ హాయ్ హాయ్. పత్తి మంచిగా వచ్చిందా అమ్మ?
మంచిగా వస్తున్నది.
మంచిగా వస్తుందా? తక్కువనే అయింది కానీ మా అమ్మ అనమాట. చలో ఇంకా ఇంకా వేరే వాళ్ళు అందరినీ కలిసేద్దాం. అందరు మనోలే అనమాట. పిన్ని హాయ్ చెప్పు. హాయ్.
నీ పత్తి తీసావంటున్నా.
అంజావా అంజావా కూడా వచ్చింది. అంజావాకు లాస్ట్ టైం కుందేలు చూపెట్టినాం కదా, ఆ మేమే అనమాట. అంజావా అమ్మ అందరికీ హాయ్ అను, అంద వాళ్ళకి చెప్పు.
అందరికాయ్ అందరికాయ్ మా మనమడు
అన్నవాడు
హాయ్ పెడుతున్నా అందరికి.
హాయ్ చెప్తుందట.
హాయ్.
ఇప్పుడు మా అక్క విజయ అక్క హాయ్
మేము పత్తి చేల పత్తి ఏరుతున్నాము. హాయ్.
హాయ్. మొత్తం అందరు చిల్లున్నారు. చలో ఇంకొకడు బుడ్డాడు చిన్నోడు వచ్చిండు వాళ్ళ మమ్మీ వాళ్ళతో పాటు.
లాస్ట్ చెప్తా పట్టు. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ అని చెప్తా.
ఇగో ఏం చేస్తున్నావు
మాటలు రావు మనకి ఇంకా.
ఏం చేస్తున్నావు?
పాట పెడితే మంచి డాన్స్.
ఏం కావాలి?
పాట పెట్టమని డాన్స్.
పాటలు పెట్టానా?
నువ్వే పాడతాం, ఎవరికి రాదా పాట? నీకే మంచిగా వస్తుంది.
మా మమ్మీని అడుగుదాం ఒకసారి ఏం చెప్తుందో. మమ్మీ అమ్మా ఎట్లా వస్తుందమ్మా మన దగ్గర పత్తి?
ఏమున్నదిప్ప, నిన్నడు సంధి నిన్న పది మంది మీ పది పది మంది మీ రెండు వల్లాలు లేదు.
అవును.
రెండు వల్లాలు లేదు. ఎట్లా బతుకుతామో ఈ ఏడు ఎట్లనో.
మరి బొంబాయి పోదునా అమ్మాయిగా?
బొంబాయి పోవద్దు కొడుకా, బొంబాయి పోవద్దప్పా, ఇన్నే చేసుకొని ఇన్నే బతకాలి.
ఇక ఇల్లు పైలం, ఆ ఉన్నొక్క కోడి పైలం, ఆ మేక పిల్ల పైలం. చూస్తున్నారు కదా ఈ సంవత్సరం రైతుల పరిస్థితి ఇట్లుంది.
పోవద్దు బొంబాయి కొడుక మల్లన్న, చేతాములాడాయి కొడుక మల్లన్న.
బాయిలు నాలిల్లు అమ్మ మాయమ్మ, పుట్టువాలు మునగలే తల్లి మాయమ్మ.
చెప్పు నువ్వు ఏదన్నా ఒకటి.
నాకు రాదమ్మా ఇది.
నేను పొద్దుగల పత్తి గింతే రేప.
ఎంత పత్తి ఏరినావు ఇప్పుడు?
ఈ ఐదు కిలోలు అవుతుండొచ్చు.
ఐదు కిలోలు అయితే ఎట్లా మరి? ఎట్లా కిలో తీసుకుంటున్నావు?
మరి ఇక ఏం చేతు, ఎర ఇల్లు ఉన్నదా పెద్ద గడ్డి, ఇలా పత్తి వెళ్తున్నా దూది న్యాయం.
దూదినా ఏమంటావు?
దూది కంటే అన్యాయం ఉన్నది.
తెంపిన కొద్ది బోకులే వస్తున్నాయి. వానలు వాడి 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 అంతా నానిపోయాయి.
అయిపోయింది మన జీవితమే అంత గడుస్తున్నది.
మరి
జీవితం ఉన్నన్ని రోజులు అంతే మన బతుకు. వానవాడి ఇంత చేతికి రాకుండా పోతే ఏం చేద్దామని, ఇత్తుల పైకి ఏమన్నా వస్తుందేమో అని ఇది కూడా సురువు చేసినాం. అందుకే
ఇట్లా పైసా వస్తే చాలా. మరి మళ్ళీ నెక్స్ట్ వచ్చే సంవత్సరం మళ్ళీ వ్యవసాయమే చేస్తారా, మళ్ళీ ఏమన్నా చేస్తారా?
వ్యవసాయమే చేస్తాం, ఇంకేం చేస్తాం మేము?
మరి ఆల్రెడీ ఇప్పుడు మొత్తం లాస్ పోయారు కదా,
లాసు అయినా చేయాలి ఇక.
లాస్ అయినా వ్యవసాయమే. ఇది రైతు అంటే. పత్తి ఎన్ని ఎకరాలు వేసినావు?
ఎకరనే.
ఎకరా వేసినావా? మంచిగా ఉన్నదా మరి?
ఏం మంచిగా నీళ్ళు నిలబడి మొత్తం పోయింది.
నీళ్ళు నీళ్ళు పడ్డాయి వర్షాలకి?
వర్షాలు మొత్తం పోయింది.
ఆహా. ఎట్లా మరి ఇప్పుడు పత్తి పోతే మళ్ళీ ఎండాకాలంలో ఏమన్నా పంట వేస్తావా?
ఇంకెట్లా ఇక ఇంకెట్లా వేయాలో ఏం చేయాలో లెక్క. అది గడ్డి మేసిపోయింది.
నీళ్ళు నీళ్ళు ఫెసిలిటీ ఉన్నాయా?
వానలు పడుతున్నాయి మస్తుగా, నీళ్ళు కరువు ఉన్నాయి.
అక్క నిన్నే.
గట్ల.
చూస్తున్నారు కదా ఈ సంవత్సరం పరిస్థితి ఇదన్నమాట. అంటే ఎవరి దగ్గర పత్తి కానీ అన్ని పంటలు అయితే లాస్ అయిపోయినాయి. సో అయినా సరే అందరు కూడా మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి మళ్ళీ పంటలు తీయడమే. So this is farmers life. అంటే రైతు జీవితం ఇట్లనే ఉంటుంది, లాభం వచ్చినా నష్టం వచ్చినా సో వ్యవసాయం అయితే చేయాల్సిందే. బొంబాయి పోయేది ఏం లేదు, ఇక్కడనే కొట్లావిడే. చూస్తున్నారు కదా, మనం ఈరోజు అయితే పత్తి తీయడానికి అయితే వచ్చినాము. సో మోస్ట్లీ ఎక్కువ బాగా పగలలేదు, బట్ ఏంటంటే నెక్స్ట్ వర్షాలు వస్తే కూడా ఉన్న పంట అయితే మొత్తం పోతుంది. అందుకోసమని నేను కూడా మన వాళ్ళతోని పత్తి తీయడానికి అయితే వచ్చిన. సో ఈ సంవత్సరం పత్తి చూస్తూ ఉంటే సో మనకు ఆల్మోస్ట్ చాలా వరకు వర్షాల వల్ల ఖరాబ్ అయిపోయింది. అండ్ ఇప్పుడున్న చేను కూడా ఎక్కువ వర్షాలు పడడం వల్ల మొత్తం గడ్డితోనే స్ప్రెడ్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ దానికి గడ్డి మంది కొట్టాల్సి వస్తుంది. అంటే రెగ్యులర్ చేసేదానికన్నా మనం ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ పెట్టాల్సి వస్తుంది. సో అంత ఇన్వెస్ట్మెంట్ పెట్టినా సరే మనకి ఏమన్నా ఎక్కువ ప్రాఫిట్ వస్తుందంటే అది కూడా లేదు. ఇప్పుడు ఈ డ ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ పెట్టేది ఎందుకంటే ఉన్నదాన్ని కాపాడుకోవడానికి. ఎలా అంటే మనం పెట్టిన డబ్బులు కూడా వస్తే చాలు అనే సిచ్యువేషన్ ఉంది ప్రజెంట్ అయితే. అండ్ మళ్ళీ ఇంకా రాబోయే త్రీ ఫోర్ డేస్లో వర్షాలు ఉన్నాయని కూడా వాతావరణ శాఖ అయితే చెప్తుంది. చూద్దాం. ఈ సంవత్సరం అయితే పత్తి రైతులు అంటే పత్తి రైతులు అని కాదు, చాలా వరకు వర్షాల వల్ల రైతులు అయితే ఫుల్గా నష్టపోయిండు. ఇలాంటి సిచ్యువేషన్ ఇంకా ముందు ముందు జరిగితే నెక్స్ట్ జనరేషన్ వాళ్ళు వ్యవసాయం చేయడానికైతే భయపడతారు. ఎందుకంటే తల్లిదండ్రులు కూడా వ్యవసాయానికి ఏం డబ్బులు వస్తలేవు, మనం ఎంత చేసినా కానీ అప్పుల పాలు అవుతున్నామనే కాన్సెప్ట్ ఎప్పటి నుంచో ఉంది. చాలా తక్కువ మంది రైతులే దీంట్లో సక్సెస్ అయ్యారు. చాలామంది సన్న చిన్నకారు రైతులు అయితే ఇప్పటికీ అప్పులు చేసుకుంటూ అయినా సరే వ్యవసాయం చేసుకుంటూనే బతుకుతూ ఉంటారు. సో నెక్స్ట్ జనరేషన్కి వ్యవసాయం చేసే వాళ్ళు కావాలంటే సో మనం ఇప్పటి నుంచే రైతుల్ని ప్రోత్సహించాలి, యువ రైతుల్ని కూడా ప్రోత్సహించాలి. సో ఇలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు గవర్నమెంట్స్ కూడా స్కీమ్స్ పెట్టేసి వర్షాలు వచ్చినప్పుడు కానీ ఆర్థిక సహాయం చేసి రైతులను ఆదుకుంటే నెక్స్ట్ వచ్చే వాళ్ళకు కూడా కొంచెం ఒక సెక్యూరిటీ టైప్ ఫీల్ అవుతారు. సో నేనైతే బీటెక్ గ్రాడ్యుయేషన్ చేసిన in Gokaraju Rangaraju college in Hyderabad. And దాని తర్వాత ఒక టూ ఇయర్స్ జాబ్ కూడా చేసిన. సో జాబ్ చేసిన తర్వాత రిజైన్ చేసేసి వ్యవసాయంతో వ్యవసాయం పైన ఇంట్రెస్ట్తోని నేను ఈ ఫార్మింగ్ ఫీల్డ్లోకి అయితే దిగిన. సో ఇక్కడ ప్రజెంట్ నేను ఆల్మోస్ట్ త్రీ ఇయర్స్ అవుతుంది వ్యవసాయం చేయబట్టి. So three last two years అయితే కొంచెం పర్లేదు, సో రీజనబుల్గానే ఉండే. నేను కార్పొరేట్లో చేసిన దానికంటే అన్ని డబ్బులు రాలేదు, బట్ నేను చేయగలననే ధైర్యం వచ్చింది. బట్ ఈ సంవత్సరం చూస్తే నేను ఆల్మోస్ట్ ఫోర్ ల్యాక్స్ వరకు అయితే ఇన్వెస్ట్మెంట్ చేసిన. ఇప్పుడు ఫోర్ ల్యాక్స్ కూడా వస్తాయో రావో అనే పరిస్థితులు ఉంది. ఇలాంటి సిచ్యువేషన్లో మళ్ళీ ఏమనిపిస్తుంది అంటే మళ్ళీ ఫార్మింగ్ క్విట్ అయిపోయి ఏదైనా పని చేసుకున్నా ఇదంతా టెన్షన్ ఉండదు కదా అనిపిస్తుంది. సో ఇలాంటి ఇబ్బంది ఎవరికి కాకుండా సో గవర్నమెంట్ కానీ వేరే ప్రభుత్వ సం ప్రైవేట్ సంస్థలు కానీ వ్యవసాయానికి తోడ్పడి సపోర్ట్ చేస్తే రాబోయే తరాల్లో వ్యవసాయం అనేది బతుకుతుందని నేను అనుకుంటున్నాను. చలో.